ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కౌంటింగ్ మొదలైన కొద్దిసేపటికే, అంటే ఒక అరగంట టైంకే ఏ రకమైనటువంటి ట్రెండ్స్ మొదలవలేదు. అటు వైసీపీకి కానీ టీడీపీకి కానీ పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కూడా ఇంకా బయటకు అయితే రాలా. కానీ చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వరుస పెట్టి సంబరాలు చేసుకోవడం మొదలెడుతున్నారు వైసీపీ వాళ్ళు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ. ఆయా ప్రాంతాల్లో, అంటే కొన్ని ప్రాంతాల్లో ఖచ్చితంగా వైసీపీదే గెలుపు అనేసి కన్ఫర్మ్ అయిపోయి ఉంటుంది. అంటే ఎనీ సర్వే తీసుకుంటే వాళ్ళు tdp గెలిచేస్తుంది అని చెప్పిన వాళ్ళైనా, వైసీపీ గెలిచేస్తుంది అని చెప్పిన వాళ్ళైనా కొన్ని కీలక నియోజకవర్గాల్లో ఖచ్చితంగా tdp గెలుస్తుంది లేదా ఇక్కడ వైసీపీ గెలుస్తుంది అని చెప్పారు. అట్లా కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. అక్కడ ఫుల్ మొరల్ బూస్ట్తో భారీ ఎత్తున ఇప్పటికే వాళ్ళు బాణాసంచా కాలుస్తూ ఫుల్ జోష్గా ఉన్నటువంటి పరిస్థితి ఒకటి. రెండోది, అమెరికాలో ఈ వైసీపీ సపోర్ట్ చేసేటువంటి బ్యాచ్, తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేసేటువంటి బ్యాచ్ రెండు విడివిడిగా కొన్ని చోట్ల మీకు ఏర్పాట్లు చేసాయి. మనం స్క్రీనింగ్ ఏర్పాటు చేస్తాం కదా సినిమా థియేటర్లకి, లేకపోతే ఈ క్రికెట్ మ్యాచ్లు స్క్రీనింగ్ ఏర్పాటు చేస్తాం కదా, అట్లాగా లైవ్ స్క్రీనింగ్ ఏర్పాటు చేశారు యూఎస్ఏలో కొన్ని చోట్ల. సో ఈ లైవ్ స్క్రీనింగ్ ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రాంతాల్లో కూడా జనం అంతా పోగయ్యి కూర్చోవడమే కాకుండా ఆల్రెడీ సంబరాలు. YCP batch, obviously YCP batch కూర్చుని చోట tdp వచ్చి చూడరు కదా, అట్లాగే tdp కూర్చుని చోట వైసీపీ రారు కదా. సో ఆయా బ్యాచ్లు ఉన్నటువంటి చోట ఆల్రెడీ సంబరాలు మొదలు పెట్టేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు Telugu Desam party, Janasena, BJP batch సంబరాలు చేసేస్తున్నారు యూఎస్లో. ఇంకో పక్క వైసీపీ వాళ్ళు సంబరాలు చేసేస్తున్నారు యూఎస్లో. ఇది కాస్త ఆశ్చర్యంగా, అంటే ఇండియాలో పోలింగ్ మొదలయ్యాక అరగంట గంట కూడా కాల, అప్పుడే వీళ్ళు పోస్టల్ బ్యాలెట్ కూడా రాల, ఈలోపు చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే పాపం చిలకలూరుపేటలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పోలింగ్ ఏజెంట్కి గుండెపోటు వచ్చింది. ఇదొక చేదు వార్త. ఆ వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లారు. ఇంకా అతని గురించి ఫుల్ డీటెయిల్స్ తెలియాల్సి ఉంది. ఇప్పుడు వరకు ఉన్నటువంటి న్యూస్ అయితే ఇది. సో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? ఈరోజు అతిపెద్ద రోజు వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలోనే అతిపెద్ద రోజు, అందరూ ఎదురు చూస్తున్న రోజు వచ్చింది. బహుశా గత 5 సంవత్సరాల నుంచి చూసుకున్నా, రానున్న 5 సంవత్సరాలు చూసుకున్నా కూడా చాలా కీలకమైనటువంటి రోజు ఇదే అవుతుంది మన అందరి జీవితాల్లో. సో ఎవరి వైపు గెలుపు నిలబడబోతుంది అనిపిస్తుందో కామెంట్ చేయండి.